హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం మినీ గ్రౌండ్లో ఉన్నామండి. సో ఇక్కడ ఎందుకున్నాము అని చెప్పనంటే VPR ఫౌండేషన్ ఆధ్వర్యంలో అయితే ఎంతోమంది విభిన్న ప్రతిభావంతులకైతే ట్రైసైకిల్స్ పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ అందరికీ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఇందులో ముఖ్య అతిథులుగా అయితే పార్లమెంటు సభ్యులు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్యే కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారు కూడా ఇక్కడికి ముఖ్య అతిథులుగా విచ్చేయడం జరిగింది. సో అందరికీ కూడా ట్రైసైకిల్స్ పంపిణీ చేసేసిన తర్వాత వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా అయితే అందరినీ కూడా పరామర్శిస్తూ ఉన్నారు. సో వాళ్ళకి ఏ విధంగా ఉంది, ఆ ట్రైసైకిల్స్ ఏ విధంగా ఉన్నాయా అని చెప్పానని అందరినీ అయితే పరిశీలించడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే VPR ఫౌండేషన్ ఆధ్వర్యంలో అయితే ఎంతో మందికి ఎన్నో సేవలు అనేవి చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నో వాటర్ ప్లాంట్స్ కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే టీడీపీ వచ్చిన అనతి కాలంలోనే ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే ఎంతో మందికి ట్రైసైకిల్స్ అయితే పంపిణీ చేయడం జరిగింది. సో ఇక్కడైతే ఎంతో మంది ట్రైసైకిల్స్ తీసుకున్న వాళ్ళైతే ఉన్నారు. ట్రైసైకిల్స్ అందజేసుకొని వాళ్ళ యొక్క సంతోషం అనేది, వాళ్ళ హర్షాన్ని అయితే ఎంతో ఒక ఆకాశానికి ఎత్తున అన్నట్టుగా కూడా వాళ్ళ సంతోషం అనేది ఉంది అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే. సో ఇక్కడైతే చాలా మంది విభిన్న ప్రతిభావంతులు ఉన్నారు. వారిని అడిగి కూడా వాళ్ళ సంతోషం అనేది ఏ విధంగా ఉంది ఎలక్ట్రికల్ సైకిల్ అందుకున్నందుకు కూడా అనే విషయాలన్నీ కూడా మనం కనుక్కుందాం. మనతోటి ఎంతో మంది విభిన్న ప్రతిభావంతులు ఉన్నారు. సో వారిని అడిగి కూడా తెలుసుకుందాం వాళ్ళ యొక్క ఆనందం అనేది ఏ విధంగా ఉంది అని. అమ్మా చెప్పండి, ఏ ఊరు నుంచి వస్తున్నారు మీరు?
ఆముదాలదిన్నె, కావలి మండలం, అనుపల్లి మరియమ్మ.
మీ పేరమ్మా? సో మీకు ఈరోజు ట్రై సైకిల్ వచ్చింది కదా, ఎలక్ట్రికల్ ట్రై సైకిల్, మీకు ఈ ఆనందం అనేది ఏ విధంగా ఉంది?
మేడం, పోయిన ప్రభుత్వం నుంచి ఎంత ట్రై చేసినా సైకిల్ అనేది రాలే. ఇదే నాకు ఫస్ట్ టైం రావటం. స్కూటీ ట్రై చేసినా రాలే. ఈ ప్రభుత్వంలో ఈ సైకిల్ రావడం వల్ల నేను బజార్కి వెళ్ళాలన్నా నా సొంతగానే వెళ్ళొచ్చు, పింఛన్కి వెళ్ళాలన్నా వెళ్ళొచ్చు. అలా నాకు చాలా సంతోషంగా ఉంది ఇది ఇచ్చిన దానివల్ల.
సో ఇది వరకు ప్రభుత్వంలో మీరు ఎంత ట్రై చేసినా రావట్లేదు అంటున్నారు. సో ఇది మీరు ఎలా అప్లై చేసుకున్నారా, లేకపోతే ఏ విధంగా మిమ్మల్ని సెలెక్ట్ చేశారు?
మేము సచివాలయం వాళ్ళు ఫోన్ చేశారు మేడం. వీళ్ళే వచ్చి మమ్మల్ని ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేస్తే మా ఇళ్ళకి వచ్చి మాకు సైకిల్ అప్లై చేస్తారు.
అంటే మీరు ఈ గత ప్రభుత్వంలో ఎన్ని ప్రయత్నాలు చేసినా మీకు అందని ఒక ఫలితం అనేది, అంటే మీరు ఇంట్లో ఉండి ఏ ప్రయత్నం చేయకపోయినా ఈ ప్రభుత్వంలో మీకు ఈ ట్రై సైకిల్ రావడం జరిగిందా?
అవును, అవును,
సో మీ సంతోషం అనేది ఏ విధంగా ఉంది?
చాలా సంతోషంగా ఉందా మేడం నాకు రావటం. బజారుకి పోవాలన్నా ఏదన్నా షాప్కి వెళ్ళాలన్నా అన్నిటికీ ఉపయోగపడుతుంది కాబట్టి చాలా సంతోషంగా ఉంది.
జిల్లా టెలికాం అడ్వైజరీ కమిటీ కుట్టుబోయిన బ్రహ్మానందం గారు అయితే మనతో ఇప్పుడున్నారు. వారిని అడిగి కూడా వాళ్ళ యొక్క సంతోషం అనేది ఏ విధంగా ఉందో మనం ఈ రోజు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక పండగ వాతావరణం అనేది ఇక్కడ నెలకొని ఉంది. అందరూ కూడా ఎంతో సంతోషంలో మునిగిపోయి ఉన్నారు. సో ఇదంతా చూసి మీ యొక్క స్పందన అనేది ఏ విధంగా ఉంది?
ఈరోజు నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దాతృత్వంతో సుమారు 175-200 మంది కావలి నియోజకవర్గంలో మండలాల వారీగా ప్రతి గ్రామంలో ఆయన టీంని ఏర్పాటు చేసి ఇక మనం ఈ దివ్యాంగులకు ఇంటికెళ్ళి పరిశీలించి వాళ్ళకి ఈరోజు ట్రైసైకిల్ ఇవ్వడం జరిగింది. ఈ ట్రైసైకిల్ సందర్భంగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, అలాగనే ఎమ్మెల్సీ గారు బీదా రవిచంద్ర గారు, అలాగే నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు, అలాగనే భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, జనసేన నాయకులు ఇక్కడకు వచ్చి ఈ ట్రైసైకిల్ డిస్ట్రిబ్యూషన్తో పాటు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయటం చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. ఇక్కడ ఎవరికి రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా నియోజకవర్గ స్థాయిలో అందరినీ ఒక దగ్గరికి చేర్చి వాళ్ళందరి హృదయాల్లో ఆ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడిపోయే ఒక మంచి గొప్ప కార్యక్రమం. అలాగనే నియోజకవర్గం అంతా కాకుండా జిల్లా మొత్తం కూడా చేస్తూ ఉన్నారు. ఇలాంటి దానాలు చేసే మహా దానకర్ణుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అని చెప్పి ప్రతి ఒక్కరు చెప్పుకుంటున్నారు. ఆయన వచ్చేలకే తండోపతండాలుగా సుమారుగా వేలాది మంది ఇక్కడికి తరలి వచ్చి ఆయన లాంటి వ్యక్తి ఈ కావల్లో ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి అందరు కూడా భారతీయ జనతా పార్టీ చాలా చాలా సంతోషపడతా ఉంది.
ప్రభాకర్ రెడ్డి గారు ఇదంతా చేయడానికి గల కారణం ఏంటంటారు?
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా అయిన తర్వాత కావలి నియోజకవర్గంలో ఒక మహత్తర కార్యక్రమం చేయాలని తలంపు చేసుకున్నాడు కాబట్టి ఇటీవల కాలంలో కొన్ని సందర్భాల్లో ఆయన ఒక గొప్ప కార్యక్రమం చేసి కావల్లో అడుగు పెట్టాలా, నేను అన్ని రకాల సేవా కార్యక్రమాల్లో ముందుండాలంటే అనే ఉద్దేశంతో ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేశాడు. అందరినీ కలుపుకొని ప్రతి ఒక్కరిని సంతోషపరిచే కార్యక్రమం కాబట్టి ఈరోజు ఆయన ఈ కార్యక్రమాన్ని నిర్ణయం తీసుకొని చేయడం జరిగింది.
సో మీ యొక్క స్పందన ఏ విధంగా ఉంది?
ఈరోజు మేమైతే చాలా చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ అయిన తర్వాత ఒక పెద్ద కార్యక్రమం ఈరోజు కావల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పెద్ద కార్యక్రమం కూడా సేవా కార్యక్రమం. సామాజికంగా అన్ని విధాలు ఆలోచించి ఎవరైతే నీడ్ ఉందో ఆ నీడ్ని పరిపూర్ణంగా పూర్తి చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క దివ్యాంగులందరికీ కూడా ట్రైసైకిల్ వేల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు దాదాపు కోట్ల రూపాయలు అవుతాయి ఈరోజు ఈ కార్యక్రమం. కాబట్టి ఈ కార్యక్రమంలో వారు వచ్చి చేయటం మేమందరం కూడా చాలా చాలా సంతోషంగా ఉన్నాం.
సో చెప్పండి అమ్మా, మీకు ఈ ట్రైసైకిల్ రావడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది, బాగుంది.
సో మీకు ఏ విధంగా వచ్చిందమ్మా ఈ ట్రైసైకిల్? అంటే మీరు ఎక్కడ అప్లై చేసుకున్నారు, లేకపోతే మీ దగ్గరికే వచ్చి మీ నేమ్ తీసుకోవడం జరిగిందా?
మా దగ్గరికే వచ్చి
వచ్చి వాళ్ళే.
నారాయణ.
చెప్పండి.
మా దగ్గరికే వచ్చి ఫోటోను అవి తీసుకొని మా పేరు, ఫోన్ నంబర్ తీసుకొని పలానా చోటుకి రావాలి అన్నారు. ఇప్పుడు వచ్చి
సో మిమ్మల్ని పార్లమెంట్ శాసనసభ్యులు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా పలకరించడం జరిగింది కదా. సో అంత పెద్ద వాళ్ళు మీ దగ్గరికి వచ్చి పలకరించడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపించింది.
ఓకే, మీకు చూస్తుంటేనే కన్నీళ్ళు వచ్చేస్తున్నట్టుగా ఉన్నాయి మీకు. సో మీ ఆనందం అనేది తెలిసిపోతూ ఉంది. మీరు చెప్పండి అమ్మా, ఈ విధంగా పొందడం అనేది మీకు లబ్ధి ఏ విధంగా అనిపిస్తుంది?
మేము ఇన్ని రోజులు ఒక అమ్మాయి పాప ఎత్తుకొని తిరిగేదాన్ని. ఇప్పుడు ఆయన ఇచ్చినప్పుడు కొంచెం బాగుంది.
అంటే మీరు వీటిని ఎత్తుకొని తిరిగేవాళ్ళు. సో మీకు అంటే ఒక భారం అనేది లేకుండా ఈ రోజు రావడం జరిగిందా?
అంతే సార్ మేడం. అమ్మాయి కోసం ఏదో కొరత నెగలు అంతే.
సో మీ బాధ అనేది ఏ విధంగా అనేది అర్థమైపోతూ ఉంది. సో మీకు చాలా సంతోషం వేస్తుందా ఇప్పుడు?
మంచిది, మంచి మంచి చేశారు.
ఏమని పలకరించారు సార్ మిమ్మల్ని?
సార్ అమ్మ ఈ అమ్మాయి కదా ఇన్ని రోజులు లేదు, ఈయన వచ్చినప్పుడు ఇస్తున్నారు సార్ మేడం.
ఓకే. వాళ్ళ యొక్క ఆనందం అనేది అయితే వాళ్ళ ఆనంద బాష్పాల రూపంలో అయితే బయటికి వస్తూ ఉంది. వారైతే మాకు చాలా సంతోషంగా ఉంది, ఇన్ని రోజుల నుంచి అయితే ఎత్తుకొని తిరుగుతున్నాం. ఈ రోజు అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అందించిన ట్రైసైకిల్తో అయితే మేము ఈ రోజు చాలా సంతోషంగా ఉన్నామని అయితే వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళ యొక్క ఆనందం అనేది ఏ విధంగా ఉందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, మీ నుంచి వస్తున్నారు?
మాది కావలండి, ఇక్కడే అండి.
మీ పేరు?
నా పేరు ఖాజా రహమతుల్లా.
సో మీకు ఈరోజు ఈ ట్రైసైకిల్ రావడం ఏ విధంగా అనిపిస్తుంది?
సార్ చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉంది. ఎవరైనా మీ దగ్గరికి వచ్చి ఇలా కనుక్కొని ఇప్పించారా, లేకపోతే మీరు ఎక్కడైనా అప్లై చేసుకోవడం అలా ఏమైనా చేశారా?
అంటే ఇలా అప్లై చేస్తున్నారు అనంగానే వాళ్ళకి కాగితాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇలా శాంక్షన్ అయిందమ్మా, మీ ఇంటికి వస్తున్నాము చూడ్డానికి అని చెప్పారు. సరే ఇంటికి వచ్చి చెక్ చేసి నాకు బండి అమ్మా ఓకే, నువ్వు బాగున్నావు కాబట్టి నీకు బండి శాంక్షన్ చేస్తున్నామని చెప్పారు.
సో గత ప్రభుత్వంలో ఇలాగా ఇంటికి వచ్చి శాంక్షన్ చేసే విధానం అనేది ఎక్కడైనా చూస్తున్నారా, లేకపోతే ఈ ప్రభుత్వంలోనే చూస్తున్నారా?
ఈ ప్రభుత్వంలో చూసామండి. గత ప్రభుత్వం తెలియదు అసలు ఆ బళ్ళు ఇస్తున్నారని కూడా ఈ ప్రభుత్వంలో తెలిసింది.
సో మీ యొక్క సంతోషం అనేది ఏ విధంగా ఉంది?
వేమిరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఓకే.
చాలా కృతజ్ఞతలు ఇలాంటి పని చేస్తున్నందుకు. వేమిరెడ్డి గారు కూడా ఇలాంటి ట్రస్ట్లో ఉన్నందుకు, అసలు కాళ్ళు లేని వాళ్ళకి ఇలా ఆదుకుంటున్నందుకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఓకే. చాలా హెల్ప్ అయిందంటారా? అంటే ఎంతో మందికి విభిన్న ప్రతిభావంతు ప్రతి ఒక్కరికి కూడా హెల్ప్ అయిందంటారా?
సంతోషంగా ఉంది. చాలా హెల్ప్ఫుల్. ఆయన ఫౌండేషన్ ద్వారా ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది.
ఏ ఊరు నుంచి వస్తున్నారు?
కావలి మండలం, రోల్ పల్లెటూరు.
రూరల్. ఓకే. సో మీ యొక్క సంతోషం అనేది ఏ విధంగా ఉంది? ఈరోజు మీకు ట్రై సైకిల్ రావడం జరిగింది, అదేవిధంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే వచ్చి మిమ్మల్ని పలకరించడం జరిగింది. మీ యొక్క సంతోషం అనేది ఏ విధంగా ఉంది, మాతో పంచుకోండి.
నాకు హ్యాపీగా ఉంది. నాకు ఫస్ట్ నుంచి కూడా మామూలుగా తిప్పుకునే సైకిల్ ఇచ్చారు, కానీ నాకు అసలు ఇది ఎప్పటికి ఇవ్వలేదు. నాకు ఈరోజు ప్రభాకర్ రెడ్డి సార్ ఇచ్చినందుకు నాకు హ్యాపీగా ఉంది. నా తరపున ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఇంతకంటే హ్యాపీ ఏదీ లేదు. అది
సో ఇంకా ఈ రోజు నుంచి అయితే మీరు హ్యాపీగా తిరిగేస్తూ ఉంటారా?
అవును, ఆ సార్ వల్ల నేను కొద్దిగా హ్యాపీ, ఇబ్బందే లేదు నా లైఫ్లో. అంటే ఇదే సంతోషం నాకు ఇచ్చింది.
ఓకే.
ఎవరిని అడిగినా పర్సంటేజ్ లేదు, నేను పూర్తిగా నడవలేను. ఎక్కడికి వెళ్ళినా 50, 60 వేస్తున్నారు. ఎన్నిసార్లు సర్టిఫికేట్ పెట్టుకున్నా కానీ పూర్తిగా అయితే నేనైతే పూర్తిగా నడవలేను. జరుగుతానే ఏ పనైనా చేసుకోవాలి. కానీ వివేకర్ రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సార్ వల్ల నాకు ఇది ఉపయోగించారు. ఆయనకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఓకే అమ్మ, thank you.
Okay sir.
చాలా సంతోషం వేస్తుంది అసలు మిమ్మల్ని చూస్తుంటే. అంత సంతోషం అనేది నిజంగా సారు మీకు ఇచ్చినందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
నాకు హ్యాపీగా ఉంది మేడం, ఇబ్బందే లేదు.
ఓకే.
నాకు ఇది ఇచ్చిన వల్ల హ్యాపీగా ఉంది. ఎందుకంటే సంతోషం ఏం లేదు. ఎక్కడికైనా వెళ్ళాలంటే ఆటోకి పెట్టుబడి పెట్టుకోవాలి, ఆ పెట్టుబడి మా దగ్గర లేదు. నేను ఉండేది రెంట్ ఇంట్లో.
సో మీకు ఇది అన్ని విధాలుగా ఉపయోగపడింది.
ఉపయోగపడుద్ది, అన్ని విధాలుగా ఉపయోగపడుద్ది. నేను ఉండేది రెంట్ ఇంట్లో, నాకు వచ్చిన పింఛనే నేను రెంట్ కట్టుకోవాలి. అందువల్ల నాకు సార్ ఇచ్చినందువల్ల నాకు చాలా హ్యాపీగా ఉంది.
సో ట్రైసైకిల్స్ అందుకున్నటువంటి మండవ వెంకట్రావు గారు కూడా అయితే మనతో ఉన్నారు. సో వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ ట్రైసైకిల్స్ తీసుకోవడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఈ ట్రైసైకిళ్ళు VPR ఫౌండేషన్ VPR గారు ఇవ్వటం మాకు సగం ప్రాణం ఇచ్చినట్టు. ఎందుకంటే మేము నడవలేను, కూర్చోలేను, కానీ ఇక్కడ ఈ ట్రైసైకిల్ వల్ల మేము అందరిలాగానే టౌన్లో తిరగలుగుతాం. మా యొక్క కాలకృత్యాలు మేము వేరు రోజువారీ కార్యక్రమాలు జరుపుకోగలుగుతాం. అందుకని విపిఆర్కి మేము దండం పెట్టి చెప్తున్నాం.
సో ఇదే విధంగా ఎన్నో మండలాల్లో ఉన్న ప్రజలకు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. సో మీతో పాటు అందరికీ కూడా రావడం జరిగింది. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు, ఏ విధంగా స్పందిస్తారు?
నిజంగా ఈరోజు ఒక నెల్లూరు పార్లమెంట్ సభ్యులు మాత్రమే ఈ VPR ఫౌండేషన్ తరఫున ఇంత పెద్ద పెద్ద ఎత్తున ట్రైసైకిళ్ళు, ఎలక్ట్రానిక్ ట్రైసైకిల్ 40,000 రూపాయల ఖరీదు కలిగి ఇస్తున్నారు. కానీ డబ్బులు ఎంతోమందికి ఉండొచ్చు, కానీ ఉన్న ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క నిజమైన దాతృత్వం ఉండదు. VPR లాంటి వాళ్ళు అతి కొద్ది మందికే ఉంటుంది. తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడిని అభినందించాలి. ఇలాంటి వాళ్ళని పార్లమెంటుకి తీసుకొచ్చి పేదవాళ్ళకు సహాయం చేస్తున్నందుకు.
చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, మీ పేరేంటి?
మా కావలి, మాది కావలి. ఏ ఊ సలీం షేక్.
మీ పేరు? సో ఈ రోజు అయితే మీకు అందరితో పాటు కూడా మీకు కూడా ట్రైసైకిల్ రావడం జరిగింది. మీ సంతోషం అనేది ఏ విధంగా ఉంది?
మన ఈ కావలిలో ఇప్పుడు ఈ స్టార్టింగ్లో మొత్తం వైసీపీ చేరారు, కాంగ్రెస్ చేరారు. ఇప్పటికి ఎవరు మగవాళ్ళు ఎవరు చేయాల, ఈ సార్ చేశారు. ఈ ఆయనకి దండాలు పెట్టాలని కోరిక.
ఓకే. సో మీరు చూస్తుంటే ఎంత కష్టపడ్డారని మీ మాటల్లోనే తెలుస్తుంది. ఇదివరకు ఎప్పుడైనా అప్లై చేయడం జరిగింది ఈ ట్రైసైకిల్స్ కోసం?
ఇప్పటికి చేశాను, చాలా చేశాను. ఇప్పటికి ఒకటి కూడా ఏం రాలా. ఈ స్థలాలు రాలా, ఇల్లు రాలా, ఏం రాలా. మొత్తం మీటింగ్లు మొత్తం తిరిగినా ఇప్పటికి ఏం స్థలాలు ఈ సైకిళ్ళు ఏం రాలా. ఈ గవర్నమెంట్ వచ్చేటప్పుడు వచ్చింది, తెలుగుదేశం గవర్నమెంట్.
సో VPR ఫౌండేషన్ ద్వారా అయితే ఇక్కడ అందరికీ కూడా ట్రైసైకిల్స్ ఇవ్వడం జరిగింది. సో ఆ సార్కి మీరు ఏ విధంగా కృతజ్ఞతలు తెలియజేయాలనుకుంటున్నారు?
ఆయన పేరు దండం పెట్టుకోవాలని ఉంది.
సో మీ యొక్క ఆనందం అనేది ఏ విధంగా ఉంది?
ఈ కార్యం చాలా బాగుంది. దేవుని దయ వల్ల బాగా ఇచ్చారు. మనకి ఇంతవరకు ఎవ్వరు ఇవ్వలేదు. పిల్లలు ఇంత ఉంటే కూడా బాగా ఇచ్చారు. మాకు సంతోషంగా ఉంది.
ఓకే.
ఇట్లాగే ఇంకా చాలా చాలా చెయ్యాలా ఆయన పైన కూడా దేవుని దయ వల్ల ఆయన పిల్లలకి ఆయన భార్యలకి అందరికీ సంతోషంగా ఇలాగే 100 మందికి చేసుకొని 100 సంవత్సరాలు బతికి ప్రతి వాళ్ళు బీద వాళ్ళకి దేవుడి దయ వల్ల అందరూ ఆయనకి దేవుడి దయ ప్రార్థిస్తాం మేము. అంతే.
VPR ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. సో దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
బాగానే చూస్తున్నాం, దేవుడి దయ వల్ల బాగానే చూస్తున్నాం, బాగానే చేస్తున్నారు, అంతా బాగుంది.
ప్రజల యొక్క సంతోషం అనేది ఏ విధంగా ఉండేది అని చెప్పనైతే నాకైతే వాళ్ళ సంతోషం చూస్తుంటే నాకైతే నాకు కూడా ఆనంద బాష్పాలు వచ్చేస్తాయి అన్నట్టుగా కూడా ఇక్కడ పరిస్థితి అంతా కూడా ఉంది ఇక్కడ చూసుకున్నట్లయితే. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే VPR ఫౌండేషన్ ద్వారా అయితే పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడ ప్రజలందరి సంతోషాల్లో అయితే పాల్గొంటూ ఉన్నారు. సో అందరూ కూడా ట్రైసైకిల్స్ ఇవ్వడమే కాకుండా వాళ్ళందరినీ కూడా పరామర్శించి అమ్మ మీకు ఎలా ఉంది ఏంటి అన్న చెప్పి అందరినీ కూడా పలకరించడం అంటే ఒక సొంత వ్యక్తి లాగా కూడా పలకరించి దానికి సంబంధించిన ఎలా వాడాలి ఏంటి అన్న వివరాలన్నీ కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ ట్రైసైకిల్స్ వాడేటప్పుడు ఏదైనా రిపేర్లు వచ్చినా ఎలాంటి ఇబ్బంది కూడా అవ్వకుండా మీకు మేము నెంబర్లు ఇచ్చున్నాము, ఆ నెంబర్లకు కానీ మీరు ఒకసారి కాంటాక్ట్ అయితే మాత్రం వాళ్ళందరూ మీ ఇంటికే వచ్చి దాన్ని పరిశీలించడం జరుగుతుంది. సో మీరైతే ఎంతో బాగా అయితే ఈ ట్రైసైకిల్ని ఉపయోగించుకోండి. సో ఎన్నో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి రోడ్లో, సో రోడ్లో అయితే ఎంతో జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పని కూడా ఎన్నో జాగ్రత్త సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రజలందరూ కూడా ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. మధుకిషోర్ తోటి కామాక్షి, మినీ స్టేడియం నుంచి కావలి.